Hi అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ ప మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పర్సన్ పైన, మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. You versus them అనమాట. ఎలా ఉన్నాయి వాళ్ళ ఫీలింగ్స్ అనేది చూస్తాను. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది రెజోనేట్ అవుతుంది అనమాట. కంప్లీట్ టైమ్లెస్ రీడింగ్ అనమాట. ఈ వీడియో అనేది ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇందులో ఎన్నో కొన్ని మెసేజ్లు మీకు కనెక్ట్ అవుతాయండి. ఇది ఎవరి పర్సనల్ రీడింగ్ కాదనమాట. ఇది ఇక్కడ ఎవరి నేమ్తో అయితే కార్డ్స్ అనేది తీయటం లేదు. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు మెసేజ్లు కనెక్ట్ అవుతున్నాయా లేదా అనేది మీరు చూసుకోండి. మీకు క్లారిటీగా తెలుసుకోవాలి అంటే అండి, ఇక్కడ మెసేజ్లు కనెక్ట్ అయితే మీకు మీకు క్లారిటీ తెలుసుకోవాలంటే మీరు పర్సనల్ రీడింగ్లో క్లారిటీ తెలుసుకోవచ్చు అనమాట. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా, జెన్యున్గా ఉన్నారా లేదా, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన, ఈ విధంగా మీరు ఇవన్నీ చూసుకోవచ్చండి పర్సనల్ రీడింగ్లో. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. అమౌంట్ పే చేసిన తర్వాతనే రీడింగ్ చూడడం అయితే జరుగుతుందనమాట. మీకు కేవలం రిలేషన్షిప్స్ మాత్రమే కాదండి, మీ కెరియర్ గురించి కూడా మీరు తెలుసుకోవచ్చండి. అదేవిధంగా ఆస్ట్రాలజీ పరంగా కూడా అండి, మీరు మీ క్వశ్చన్ ఏదైనా కానీ జాబ్ గురించి, మీ కెరియర్ గురించి మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఆస్ట్రాలజీ పరంగా డేట్ ఆఫ్ బర్త్ చూసి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుందనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చండి. వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. మీ ఎనర్జీస్ కనెక్ట్ అవుతే మీకు సంబంధించిన మెసేజ్లు కూడా ఇందులో రావచ్చు అనమాట. ఫస్ట్ అయితే చూద్దాము. ఫస్ట్ మీ ఫీలింగ్స్ చూస్తానండి నేను ఈరోజు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏ సారీ అండి, నేను ఫస్ట్ మీ ఫీలింగ్స్ చూడాలి. మీ ఫీలింగ్స్ చూస్తానండి. Please universe angels, please connect the energies universe, please connect the energies universe, please accurate reading ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. Please accurate reading ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి universe. Please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి universe. Please connect the energies universe. వాళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు వాళ్ళ పర్సన్ గురించి. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి universe. Please connect the energies universe angels, please connect the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. ఇవి మీ ఎనర్జీస్ అండి. ఫస్ట్ మీ ఎనర్జీస్ని నేను తీస్తాను ఇక్కడ, తర్వాత మీ పర్సన్ని చూద్దాము. మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది నేను ఫస్ట్ చెక్ చేస్తాను.
చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? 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 ఇక నా కార్డ్స్ అండి, ఇవి మీ ఎనర్జీస్ అనమాట. ఫస్ట్ మీ ఫీలింగ్సే నేను తీస్తున్నాను. మీరండి బ్యాలెన్స్ గురించి ఆలోచిస్తున్నారనమాట అండి. ఇది అన్నిటి గురించి వస్తుంది, ఎమోషన్సే కాదండి. మీ కెరియర్ కానీ అన్నిటిని మీరు బ్యాలెన్స్ చేసుకోవాలని చూస్తున్నారు. అంటే టోటల్గా మీ లైఫ్ని మీరు అన్నిటినీ బ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేసుకోవాలని చూస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీరు ఫాస్ట్లో అయితే మీ పర్సన్ సెల్ఫిష్ మెంటాలిటీ, మిమ్మల్ని సెల్ఫిష్గా బిహేవ్ చేశారు మీ విషయంలో అనే విధంగా మీరు ఉన్నారనమాట. అంటే వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని తిట్టడం కానీ గొడవ పడడం కానీ మీతోటి ఈ విధంగా అయితే ఏదో జరిగింది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ నాకు ఇక్కడ చూపిస్తుంది. దానివల్ల మీరు చాలా హర్ట్ అయ్యారండి, బాధపడ్డారు, బాధపడడం అనేది జరిగిందనమాట. దానివల్ల మీరు బాధను మీరు తట్టుకోలేకుండా పోయారన్నట్లు కనిపిస్తుంది. కొంతమంది సైలెంట్గా వెళ్ళిపోయారండి, ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది. కొంతమంది మీ పర్సన్ బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదంటే మీరే ఇంకా వద్దు అనుకొని బ్లాక్ కూడా చేసి ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ చూపిస్తుంది అనమాట. ఇక్కడ నాకేం కనిపిస్తుంది అంటే అండి, మీరు చాలా కలలు కన్నారనమాట. మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారండి, మీకు కమిట్మెంట్ ఇస్తారని మీరు వాళ్ళతో ఫ్యామిలీని బాగా ఊహించుకున్నారు మంచిగా. అంటే వాళ్ళు మిమ్మల్ని ఫ్యా మ్యారేజ్ చేసుకుంటారని ఖచ్చితమైన నమ్మకంతో మీరు ఉన్నారనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది నాకు. అదే విధంగానే మీరు చాలా చాలా ప్రేమను అందించారనమాట. ఒక మదర్ ప్రేమలాగా మీరు వాళ్ళకి ప్రేమను అయితే అందించడం అయితే జరుగుతుంది. ఇది పెళ్లి కాని వాళ్ళైనా పెళ్లి అయిన వాళ్ళైనా సరే అండి, అంత కేరింగ్గా మీరు మీ పర్సన్ని చూసుకున్నారనమాట. మీకేమనిపించేదంటే అప్పుడప్పుడు నేను ఇంత ప్రేమను చూపిస్తున్నా నా పర్సన్కి, నా పర్సన్ ఎందుకు నన్ను ఇలాగా అంటే తిట్టడము, గొడవ పడము, ఏమిటి కారణము, ఏ ఎందువలన నన్ను ఇలా తిడుతున్నారు అనే విధంగా మీకు అర్థం కూడా అయ్యే అర్థం పర్థం కూడా కాకుండా ఉన్నట్లు కనిపిస్తుంది అన్నమాట రిలేషన్ అనేది. దానివల్ల మీరు చాలా చాలా ఎమోషనల్గా హర్ట్ అవుతూ వచ్చారనమాట. మీ మా మీ రిలేషన్షిప్లో తరచూ గొడవలు అవడం, దీనికి కారణం మీకు తెలియదు అండి. ఎందుకంటే ఒక్కోసారి మీకు అనిపిస్తుంది ఈ పర్సన్కి నేనంటే ఇష్టం లేదా, లేకపోతే వీళ్ళ లైఫ్లో ఇంకెవరినైనా ఉన్నారా, అందుకని నాతోటి ఇట్లా గొడవ పడుతున్నారా, ఈ విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అయితే అండి మీరు మీ పర్సన్ గురించి ఆలోచించడంలోనే వాళ్ళ గురించి స్పై చేయడం కూడా అయితే జరిగింది. స్పై చేయడం అంటే అండి వాళ్ళు ఎటు పోతున్నారు ఏంటనేది గమనించడం, లేదంటే ఎవరి దగ్గర అయినా గైడెన్స్ తీసుకోవడం, ఇలా కూడా జరుగుతూ ఉందన్నమాట. అంటే స్పైయింగ్ నాకు ఎక్కువ కనిపిస్తూ ఉందండి, ఇక్కడ స్పైయింగ్ కనిపిస్తుంది. కొంతమందికి మాత్రమే ఇది వర్తిస్తుందండి నేను చెప్పేది. మీ పర్సన్ ఇన్మెచ్యూర్గా బిహేవ్ చేసి ఉండొచ్చు, లేదంటే మీరైనా ఇన్మెచ్యూర్గా బిహేవ్ చేసి ఉండొచ్చు ఈ రిలేషన్షిప్లో. అంటే మెచ్యూరిటీ లేని విధంగా ఆలోచనలు అనమాట, ఆ విధంగా చేసినట్లు జరుగుతుంది అనమాట. లేదంటే ఏజ్ డిఫరెన్స్ ఉండి ఉండొచ్చు, కొంతమందికి మీ పర్సన్ చిన్న వాళ్ళు అయినా ఉండొచ్చు, లేదంటే మీరైనా చిన్న వాళ్ళు అయి ఉండొచ్చు. అంటే ఏజ్ గురించి కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ కూడా చూపిస్తుంది. మెంటాలిటీ కూడా ఎలా ఉందంటే అండి, మీరు కూడా చిన్న విషయాన్ని కొంచెం ఒక్కొక్కసారి పెద్ద విషయంగా చూడడం వల్ల ఏయో గొడవలు, సమ్ గొడవలు, లేదంటే వాళ్ళు చిన్న విషయాన్ని పెద్ద విషయంగా చూడడం వల్ల వాటిని పట్టించుకోవడం వల్ల కూడా మీ ఇద్దరి మధ్య సపరేషన్ అనేది జరిగింది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీరు చాలా అయితే కలలు కన్నారనమాట. మ్యారేజ్ లైఫ్ ఇలా ఉండాలి అని ఊహించుకున్నారు, నా పర్సన్ ఈ విధంగా ఉండాలి నా లైఫ్లో అని మీరు ఊహించుకున్నారు. కానీ మీకు మీ మీ పర్సన్తో మ్యారేజ్ అయినాక మీకు చాలా చాలా ప్రాబ్లమ్స్ అనేవి జరిగినాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీరు ఊహించుకున్న దానికి వేరుగా భిన్నంగా వచ్చినాయి ఇక్కడ ఆలోచనలు, మీ పర్సన్ ఆ విధానం, ఆలోచించే విధానం వేరుగా ఉంది అనే విధంగా మీరు అనుకుంటున్నారనమాట. అంటే ఎంతసేపటికి నేనే ప్రేమను అందిస్తున్నాను, వాళ్ళు నాకు నేను ఎంత చేస్తున్నా వాళ్ళకి ఏమీ నాకేం చేయట్లేదు అనేసి అంటే అన్సాటిస్ఫాక్షన్లో మీరున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి నాకు ఇక్కడ చూపిస్తున్నాయండి. అది పే ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళకైనా, లేదంటే నార్మల్గా పెళ్లి చేసుకున్న వాళ్ళకైనా, లేదంటే ఇష్టపడి ఒకరికొకళ్ళు మధ్యలో గొడవ పడి విడిపోయిన వాళ్ళకైనా, ఏ రిలేషన్షిప్కైనా ఇది వర్తిస్తుందండి. ఈ విధంగా మీరు చాలా అయితే ఎమోషన్స్ ఇచ్చారు మీ పర్సన్కి. చాలా పాస్ట్లో అయితే అండి మీ రిలేషన్ ఒకరికొకళ్ళ అనుబంధం అనేది చాలా బాగుందనమాట. మీరు వాళ్ళతో షేర్ చేసుకోవడం కానీ, వాళ్ళు మీతో పంచుకోవడం కానీ, ఇలాంటి చాలా మంచి మెమరబుల్ జ్ఞాపకాలు అయితే మీ మధ్య చాలా ఉన్నాయన్నమాట. అవి కూడా మీకు చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఈ సపరేషన్ వల్ల మీరు ఎక్కువ గుర్తు చేసుకోవడం అనేది జరుగుతూ ఉందన్నమాట. వాళ్ళ మెమరీస్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు, గుర్తు చేసుకుంటూ ఉన్నారండి. చాలా చాలా బర్డన్గా ఫీల్ అవుతూ బాధపడుతూ ఉన్నారనమాట. గుర్తు చేసుకుని ఎమోషనల్గా బాధపడుతూ ఉన్నారనమాట. గుర్తొచ్చినప్పుడల్లా మీకు చాలా బాధగా అనిపిస్తూ ఉంది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనే విధంగా మీరు ఒక్కొక్కసారి ఆలోచిస్తూ ఉన్నారు అని అన్నట్లు కూడా ఇక్కడ నాకు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి నాకు చూపిస్తున్నాయండి. కొంతమందికి మీ పర్సన్ మీకు చిన్నప్పటి నుంచే తెలిసి ఉండొచ్చు, లేదంటే మీ ఇంటి పక్కన అయి ఉండొచ్చు, లేదంటే మీ కొలీగో, మీకు ఫ్యామిలీ మెంబరు, రిలేషన్లో ఎలా అయినా అవ్వచ్చు అనమాట. మీ రిలేటివ్స్ ఆ విధంగా కూడా నాకు కనిపిస్తుంది అనమాట. అంటే మీ క్లాస్మేట్ అయినా అయి ఉండొచ్చు, లేదంటే కొంతమందికి అండి నార్మల్గా మధ్యలో పరిచయం అయినా కానీ ఈ పర్సన్తో మీరు ఆ విధంగా ఫీల్ అయ్యారనమాట. ఒక ఎమోషనల్ బాండింగ్, ఇలాంటి పర్సన్తో ఉంటే చాలా బాగుండిద్ది, ఇలాంటి పర్సన్ నా లైఫ్లో ఉంటే చాలా బాగుండిద్ది అనే విధంగా మీరు చాలా కలలు కన్నారు, ఊహించుకున్నారు. మీ పర్సన్తో నేను ఇలా ఉంటాను, అలా ఉంటాను, వాళ్ళు నా ఫీలింగ్స్ని అర్థం చేసుకుంటారు, ఆ విధంగా మీరు ఆలోచించారండి. ఫాస్ట్లో మీ రిలేషన్ బాగున్నా కానీ తర్వాత రాను రాను ఏమవుతుందంటే మీ మధ్య గొడవలు ఎక్కువ జరగడము ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు చూపిస్తా. ఆ తర్వాత మీరు చాలా బాధ అయితే పడ్డారన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఏదైనా సరే అండి మీ ఇద్దరికి ఒక లెసన్ అయితే జరిగిందనమాట. ఈ రిలేషన్ బ్రేకప్ అయిన తర్వాత మీరు చాలా వరకు చాలా తెలుసుకున్నారు, రిలేషన్షిప్ రిలేషన్షిప్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా ఉంటే నా పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి వస్తారు అనేది మీరు చాలా లెసన్స్ నేర్చుకున్నారు. అదేవిధంగా ఇక్కడ లెసన్స్ అయితే ఏవో జరుగుతున్నాయండి. మీరు చాలా లెసన్స్ నేర్చుకోవాల్సి వచ్చింది కూడా ఈ రిలేషన్షిప్లో. అంటే ఈ బంధాలు అనేవి ఈ విధంగా ఉంటాయా అనే విధంగా కూడా మీరు అనుకున్నారనమాట. ఆ విధంగా మీకు అర్థమైంది. ఈ రిలేషన్లోకి వచ్చినాక మీకు చాలా అర్థమైంది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. బంధం ఈ విధంగా ఈ రకంగా ఉంటాయి బంధాలు. మనం నమ్మించిన వాళ్ళే, మనం నమ్మిన వాళ్ళే మనని ఈ విధంగా చీట్ చేస్తారా, మోసం చేస్తారా, మనతో ఇలాగ సెల్ఫిష్గా బిహేవ్ చేస్తారా, ముందు ఒక రకంగా తర్వాత ఒక రకంగా ఉంటారా, ఇలాగ మారిపోతారా అనే విధంగా మీరు చాలా చాలా ఎమోషనల్గా అంటే ఎమోషనల్గా ఫీలింగ్స్కి బాగా లోన్ అయ్యారన్నట్లు కనిపిస్తుంది. చాలా చాలా బాధపడ్డారనేది విధంగా కనిపిస్తుంది అనమాట. ఎలా అయినా సరే అండి, మీకు అనిపిస్తుంది ఏదైనా సరే, ఏది ఏమైనా సరే నేను నా పర్సన్తోనే ఉండాలి, ఈ రిలేషన్లో ఎన్ని గొడవలు అయినా ఏం జరిగినా కానీ ఒక ఫైట్ చేసైనా సరే, యుద్ధం చేసైనా సరే నా పర్సన్ నిన్ను సాధించుకోవాలి అనే విధంగా మీరైతే ఉన్నారనమాట. అటువంటి ఎనర్జీలో మీరున్నారండి. చాలా చాలా స్ట్రాంగ్ కనిపిస్తుంది అనమాట. ఈ రిలేషన్షిప్లోకి వచ్చేసరికి మీరు మీ కోపాన్ని, బాధని, ప్రేమని అన్నిటినీ దిగమింగుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అన్నిటినీ అణిచిపెట్టుకుంటున్నారు అనమాట. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో మీకు ఎంతసేపటికి మీ పర్సన్ మీ లైఫ్లో ఉండాలి, ఎలా అయినా సరే నా రిలేషన్ అనేది బాగుండాలి, ఇదే మీరు ఆలోచిస్తున్నారండి. ఏ విధంగా చేస్తే నా పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి వస్తారు, నాతోటి హ్యాపీగా ఉంటారు, ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకోగలుగుతాం మేమిద్దరం అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి. మీ ఫీలింగ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. చూద్దామండి మీ పర్సన్ ఫీలింగ్స్ మీ పైన ఏ విధంగా ఉంటాయి అనేది. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలని అనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, వాళ్ళ పర్సన్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి యూనివర్స్. ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. వాళ్ళ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూసే వ్యూవర్స్ పైన ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూసే వ్యూవర్స్ పైన ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. నేను కార్డ్స్ షఫుల్ చేస్తున్నప్పుడు అండి మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి, వాళ్ళతో ఉండే మెమరీస్ని గుర్తు చేసుకోండి, ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి చూద్దామండి. ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయనేది.
వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే అండి, స్టక్ ఎనర్జీ కనిపిస్తుందండి, స్టక్ అయిపోతున్నారు. వీళ్ళ లైఫ్లో ఏదో ఆప్షన్స్ ఉన్నాయండి రెండు విధాలుగా. అంటే ఆప్షన్స్ అంటే ఇక్కడ కేవలం ఫిజికల్ రిలేషన్షిప్ మాత్రమే మీరు తీసుకోని అవసరం లేదు. వాళ్ళ కెరీర్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఏదైనా సరే వీళ్ళ లైఫ్లో రెండు ఆప్షన్స్ ఉన్నాయి. దానివల్ల వీళ్ళు చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. మీ ముందుకు రావాలంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. ఎందుకంటే ప్రజెంట్ ఏం చేయలేని సిచ్యువేషన్ అనమాట. నా చేతుల్లో ఏముంది, నేనేం చేయగలను, ఏది చేసినా ఇంకా దేవుడే చెయ్యాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అటువంటి ఎనర్జీ స్టక్ అయిపోవడం అనమాట. ఆలోచనలో స్టక్ అయిపోవడం, ఎటువంటి డెసిషన్ తీసుకోలేక అర్థం కాలేకపోవడం అనమాట. బ్యాలెన్స్ మిస్ అవుతుందండి ఇక్కడ. బ్యాలెన్స్ ఎలా చేయాలనేది వీళ్ళకి ఫస్ట్ అర్థం కావట్లేదు. అంటే ఇప్పుడు ఒక రిలేషన్షిప్లో బ్యాలెన్స్ చేయాలి అంటే ఈక్వాలిటీ ఉండాలన్నమాట. ఈక్వల్ బ్యాలెన్స్ తీసుకురావాలి అంటే ఇద్దరు ప్రేమ అనేదండి ఈక్వల్గా ఉంటేనే ఆ రిలేషన్ అనేది ముందుకెళ్ళిద్ది అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. కానీ మిస్ అవుతున్నారు. బ్యాలెన్స్ చేసుకోవాలని ఉండేది వీళ్ళ మనసులో అయితే ఉంది, కానీ ఎలా చేయాలి, ఏం చేస్తే రిలేషన్ అనేది బాగుండిద్ది అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అది వీళ్ళకి కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట. ఏ ఆప్షన్ని చూజ్ చేసుకోవాలో కూడా వీళ్ళకి అర్థం కావట్లేదండి. అటువంటి ఎనర్జీ కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. మీ పర్సన్కి ఆలోచన అయితే ఉంది, మీ వైపు రావాలన్న ఆలోచన ఉంది. అంటే ఉన్న ఆలోచనలు ఇవన్నీ ఎక్కువ థాట్సే కనిపిస్తున్నాయండి. యాక్షన్ కన్నా ముందు వీళ్ళ ఆలోచనలు అయితే చాలా చాలా వేగంగా ఉన్నాయి, పరుగు తీస్తూ ఉంటాయి ఆలోచనలు మాత్రం, ఒకచోట నిలకడగా ఉండవు. కానీ యాక్షన్ మోడ్లోకి వచ్చేలేకి నిశ్శబ్దం అనేది అలముకుంటుంది అనమాట. కన్ఫ్యూజ్ అయిపోతున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి నాకు ఇక్కడ చూపిస్తున్నాయండి. సైకిల్ అనేది స్పిన్ అనేది చేంజ్ కోరి కోరుకుంటున్నారండి. అంటే ఈ నెగిటివ్ చేంజ్, నెగిటివ్ సైకిల్ ఏదైతే ఉందో అవన్నీ రిమూవ్ అయిపోవాలి, మళ్ళీ కొత్త సైకిల్ రావాలి అనే విధంగా ఆలోచిస్తున్నారనమాట. మీ వైపు ఆలోచన ఉందండి, ఫాస్ట్లో జరిగిన వాటిని గురించి తలుచుకుంటూ ఉన్నారనమాట ఈ పర్సను. అటువంటి ఎనర్జీ కూడా కనిపిస్తుంది. కొంతమందికి జర్నీలు కూడా చూపిస్తుందండి. జర్నీలు అంటే మీ పర్సన్ జర్నీలో కూడా ఉండుండొచ్చు, లేదంటే జర్నీ చేస్తూ ఉండుండొచ్చు, జర్నీలో ఉండుండొచ్చు, లేదంటే జర్నీ చేస్తూ వర్క్ చేస్తూ ఒక చోటకి ఒక చోటకి మారుతా అయినా ఉండుండొచ్చు. అటువంటి ఎనర్జీస్ ఏదో చూపిస్తున్నాయి అనమాట. ఆలోచనలు మాత్రం అండి చాలా వేగంగానే ఉన్నాయండి, కనిపిస్తున్నాయి అనమాట. కానీ యాక్షనే కొంచెం నెమ్మదిగా కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీలో ఉన్నారనమాట ప్రజెంట్. చేంజ్ కోసం చూస్తున్నారు, మార్పు ఏదైనా జరిగిద్దేమో అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. కొన్ని ఏ కర్మబంధాలు కూడా ఉన్నట్టే ఉన్నాయండి, వాటితోటి వీళ్ళు కర్మని ఫేస్ చేస్తున్నారనమాట. అటువంటి ఎనర్జీ చూపిస్తుంది అనమాట. కానీ జస్టిస్, న్యాయం అనేది ఒకటి జరిగిద్ది అనే విధంగా ఆలోచన అయితే ఉంది.
ఎప్పటికైనా సరే అండి ఒక జస్టిస్ తీసుకురావాలి, న్యాయం చేసుకోవాలనే ఆలోచన, ఉద్దేశం ఉంది. రిలేషన్ సక్సెస్ చేయాలన్న ఆలోచన అయితే ఉందన్నమాట ఈ పర్సన్కి. కొంతమందికి అండి ఏ హెల్త్ ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. వీటి గురించి కూడా మీ పర్సన్ వెయిట్ చేస్తూ ఉండుండొచ్చు అనమాట. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అంటే స్టేబుల్గా లేకపోవడం, ఈ విధంగా అనమాట. ఇప్పుడు రిలేషన్ మళ్ళీ మనం ముందుకు తీసుకెళ్ళలేము ఫైనాన్షియల్గా బ్యాలెన్స్ లేకుండా, ఇట్లా మనము ఆ విధంగా రకరకాలుగా ఆలోచించడం అనమాట. ఫైనాన్షియల్ గురించి కూడా కొంతమంది చూసుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ అయితే వెయిటింగ్ అయితే ఎనర్జీ కనిపిస్తుంది. వెయిట్ అంటే ఇక్కడ స్టక్కే అండి, స్టక్ ఎనర్జీలో వెయిట్ చేస్తున్నారు. ఏం ఏం జరిగిద్దో చూద్దాంలే ముందు ముందు అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీయే నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఎమోషనల్ చాలా ఉందండి, ఎమోషనల్ అటాచ్మెంట్ మీతో బాగానే ఉంది. అంటే ఓవర్ ఫ్లో ఆలోచనలు ఉన్నాయి, ఆలోచనలు బాగున్నాయి, థాట్స్, మైండ్ ఆలోచనలు అన్నీ బాగున్నాయి. కానీ యాక్షన్ మోడ్లోనే వీళ్ళు తొందరగా ముందుకు ఎలా అడుగు వేయలేకపోతున్నారు. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ చాలా చాలా కర్మని ఫేస్ చేస్తున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో కర్మ బంధాల్లో ఉన్నారు వాళ్ళు. ఇంకో పర్సన్ దగ్గర ఉండని, లేదంటే ప్రజెంట్ ఈ ఫ్యామిలీతో ఉండని, ఏదైనా కానీ సంథింగ్ వాళ్ళు ఉండేది ప్రజెంట్ కర్మని ఏదో క్రియే జరుగుతుంది వాళ్ళ లైఫ్లో. ప్రజెంట్ ఏదో కర్మ అనేది నడుస్తుంది. ఆ కర్మ అనేది అలాంటి రిలేషన్స్ని, కార్మిక్ రిలేషన్స్ని అంటే వాటిలో ఉండే నెగిటివిటీ అండి. అంటే ఈడ రిమూవ్ చేయడం అంటే పర్సన్ని రిమూవ్ చేసేసి మీ దగ్గరికి వచ్చేస్తారని కాదు, వాటిల్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, నెగిటివిటీ ఏదైతే ఉందో వాటిని అన్నిటినీ రిలీజ్ చేసి, అంటే అవన్నీ కర్మబంధాలన్నీ తొలగిపోయిన తర్వాతనే, ఆ నెగిటివిటీ తొలగిపోయిన తర్వాతనే వీళ్ళు ఏదైనా ఒక యాక్షన్ అనేది రారు, తీసుకొని రారనమాట. ఇక్కడ నేను కర్మ బంధాలు అని చెప్తున్నాను కదా, అంటే వాటిని అన్నిటిని తెంచుకొని వస్తారు అని కాదండి. ఎవరైనా ఉండొచ్చు అండి, ఫ్యామిలీ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. అంటే ఫ్యామిలీని తెంచుకొని రాలేరు కదండి. ఇక్కడ ఫ్యామిలీని తెంచుకొని రావడం కాదండి, వాటిలో ఉండే నెగిటివ్ ఎనర్జీస్, నెగిటివిటీ ఏదైతే జరుగుతుందో వాటిని త్యజించుకొని బయటికి రావడం అంట, ముందుకు రావడం అనేది జరుగు జరగాలి. అటువంటి ఎనర్జీ చూపిస్తుంది. ప్రజెంట్లో అయితే కర్మంలో వాళ్ళు జరుగుతుంది, వాళ్ళ లైఫ్లో ఇప్పుడు జరిగేదంతా కర్మ సిచ్యువేషన్ నడుస్తుంది. ఈ బాధ అనేది వాళ్ళు పడాలని ఉంది, మీరు పడాలని ఉందన్నమాట. ఆ కర్మ అనేది ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడు మబ్బులు, మేఘాలు, అంటే ఆకాశంలో మబ్బులు విడిపోయినట్టు, మేఘాలు వెళ్ళిపోయినట్లు ఎట్లా అయితే జరిగిద్దో ఆ విధంగా అలా జరిగిపోతేనే వీళ్ళు మళ్ళీ మీ రిలేషన్లోకి రాగలరు అనమాట. అప్పటి వరకు ఇలాగే ఆలోచించుకుంటూ స్టక్ అయ్యి ఎనర్జీలో కనిపిస్తూ ఉన్నారనమాట. ప్రేమ లేదా అని అంటే ఇక్కడ నాకు ప్రేమ అయితే ఉందండి. ఇక్కడ అంటే ఓవర్ఫ్లో కనిపిస్తుంది అనమాట. ప్రేమ అయితే చాలా ఉంది. చాలా మందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చండి. రెండు ఆప్షన్లు ఉంటే, వాళ్ళ ఫ్యామిలీ ఉంటే, మళ్ళీ మీరుంటే, వీటి రెండింటిని బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు మనీ వైజ్గా కానీ డబ్బు వైజ్గా. అంటే డబ్బు అంటే ఇద్దరి ఇద్దరికి ఈక్వల్ న్యాయం చేయలేరు అనమాట వీళ్ళు. అంటే అటువంటి లాస్లో కూడా ఉన్నారు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో కూడా ఉన్నాయి, కొంతమందికి హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి అనమాట. దానివల్ల కూడా ముందరికి రాలేకపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఎలాగైనా రిలేషన్ ముందుకు తీసుకు వెళ్ళాలన్న ఆలోచన అయితే ఉంది, ఆలోచన ఉంది. కానీ అండి ఇక్కడ కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. చెప్పాను కదా, కర్మ అనేది ప్రజెంట్ అయితే కర్మలో కర్మని వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. ఆ కర్మ అనే నెగిటివిటీ పోతే కానీ వీళ్ళు మళ్ళీ వీళ్ళ ఆలోచనలు అనేవి మారవు, చేంజ్ అనేది రాదు వీళ్ళల్లో, అదన్నమాట. ఇది మీ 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 వీళ్ళ సిచ్యువేషన్ అయితే ప్రజెంట్ ఇలా ఉందండి. మీ పైన ఇంట్రెస్ట్ ఉంది అంటే నాకు ఇక్కడ మీ పైన ఇంట్రెస్ట్ ఉంది, కాకపోతే జగులు అవుతున్నారు. వీళ్ళే కొన్ని బంధాలను తెచ్చుకున్నారండి, కర్మ బంధాలని. వాటిల్లోటి అర్థం కాని సిచ్యువేషన్లో జగులు అవుతున్నారు అనమాట. బ్యాలెన్స్ చేయలేక జగులు అవుతున్నారు. అవి ఫ్యామిలీ బంధాల గురించి అయితే నేను చెప్పనండి. బయట ఏదైనా కొత్తగా ఏదైనా బంధాలు తెచ్చుకుంటే వాటిల్లో కర్మలో కొంతమంది ఇరుక్కుపోయి ఉన్నారనమాట. అటు ఇటు బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు అనేది కనిపిస్తుంది. ఇది కొంతమందికి రెజోనేట్ అవుతుంది, మరి కొంతమందికి ఫ్యామిలీస్ ఉండొచ్చు, ఫ్యామిలీస్లో కూడా స్ట్రగుల్స్ ఉండొచ్చు. వీటి నుంచి కూడా వీళ్ళు బయటికి రాలేకపోవడం అనమాట. ఈ స్ట్రగుల్స్లో నుంచి బయటికి రాలేక స్టక్ అయిపోవడం ఆ విధంగా కనిపిస్తుంది అనమాట. అందుకే వీళ్ళు ప్రజెంట్ ఏం చేయలేక నా చేతుల్లో ఏముంది లేదు అనే విధంగా ఆలోచించడం అంట. దేవుడికి ప్రేయర్ చేసుకోవడం, దేవుడి మీదకి వదిలేయడం, ఆరం భారం అంతా భగవంతుడే చూసుకుంటాడనే విధంగా వదిలేయడం అంట. అటువంటి వదిలేయడం అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. మీ పర్సన్ ఫీలింగ్స్లో ఈ విధంగా ఉందండి. ఈ విధంగా వచ్చిందండి రీడింగ్ అయితే ఈ విధంగా ఉంది. నేను మీ మీకు ఒకసారి గైడెన్స్ తీస్తానండి. మీకు యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి అనేది తీస్తాను. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి, మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి, ప్లీజ్ యాక్యురేట్ గైడెన్స్ ఇవ్వండి యూనివర్స్. మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి చూసే వ్యూవర్స్కి, మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి. నాకు ఇక్కడ ఏం గైడెన్స్ ఇస్తున్నారంటే అండి, మీరు ఒక మంచి సాఫ్ట్ నేచర్ అనమాట. ఒకవేళ లేకపోయినా మీరు ఇలా ఉండాలి, సాఫ్ట్గా అన్ని అంటే మెత్త మంచిగా ఉండాలి అనేట్లా చూపించడం అనమాట. హార్డ్గా ఉండకుండా రఫ్ అండ్ టఫ్ లాగా నువ్వెంత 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 అంటే నువ్వెంత అనే విధంగా కాకుండా మీరు కూడా కొంచెం తగ్గి ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి అనే విధంగా ఆలో ఉండాలి అన్నట్లుగా యూనివర్స్ చెప్తున్నారండి. అటువంటి ఎనర్జీ అనేది నాకు చూపిస్తుంది. మీది మీ ఎనర్జీస్లో నాకు మదర్లీ నేచరే కనిపించిందండి.
అంటే మీరు కొంచెం సాఫ్ట్ నేచరే అనమాట మీ మీది. అంటే మీరు అలానే ఉండాలి అన్నట్లుగా యూనివర్స్ చెప్తుంది. మీరు ఏ ఏ విధంగా అయితే ఉన్నారో అలానే మీరు ఉండండి. మీ మీ పని ఏంటి, మీ కష్టం ఏంటి అనేది మీరు ప్రజెంట్ ఆ విధంగానే ఉండండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరిగిద్ది. మేనిఫెస్టేషన్ మీరు ఏదైతే చేస్తున్నారో ఆ మేనిఫెస్టేషన్ అనేది ఖచ్చితంగా మీరు సాధించుకోగలుగుతారు మీ పర్సన్ని అనేది చెప్తున్నారు అనమాట. మీ లైఫ్లోకి అన్నీ వస్తాయి, అబండెన్స్ అనేది వస్తాయి. ఒకవేళ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, మీ పర్సన్ లేరని సఫర్ అవుతూ బాధపడుతున్నా కానీ మీరు ఏదైతే కోరుకుంటారో, ఏదైతే నాకు న్యాయం జరగలేదు అనుకుంటున్నారో వాటన్నిటి పరంగా మీకు న్యాయం అనేది జరిగిద్ది. మీ లైఫ్లో అబండెన్స్ అంటే సమృద్ధి అనేది జరిగిద్ది. మీరు ఏదైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో ప్రజెంట్ వేటి గురించి అయితే అవి ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తాయి. మీరు హ్యాపీగా ఉంటారు, ఫర్దర్గా ఫ్యూచర్లో చాలా హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, అందరితో కలిసిమెలిసి హ్యాపీగా ఉంటారు మీరు అన్న విధంగా చూపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి. సక్సెస్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది అన్నట్లు కనిపిస్తుంది. మళ్ళీ నాకు ఇక్కడ జస్టిస్ కార్డు వచ్చిందండి. ఖచ్చితంగా మీకు అనేది న్యాయం అనేది జరుగుతుంది అనేది చెప్తున్నారు అనమాట యూనివర్స్. కాకపోతే మీరు అలాగ బాధపడుతూ మీ ఎనర్జీస్లో ఇందాక బాధ బాధ కనిపించింది కదా, అలా బాధపడుతూ ఉండకుండా మామూలు మామూలుగా నార్మల్గా ఉంటూ మీ మీ పని ఏంటి, మీ మీరేంటి అనేది మీ మీద కొంచెం ఎక్కువ ఫోకస్ పెట్టి మీరు కనుక నడు ముందుకు నడుస్తూ ఉంటే కనుక మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవి ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు అనే విధంగా ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు గైడెన్స్ వస్తుందండి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.